జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ. ఇది అక్రమ చర్చిపై ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇది వచ్చి మన కాకినాడ జిల్లా కరప మండలం కూరాడ గ్రామం. ఈ గ్రామంలో గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా 40 సంవత్సరాల నుంచి చర్చ్ ఉందని చెప్తూ దాన్ని మళ్ళీ భారీగా కట్టబోతుంటే సరిహద్దు తలం కూడా వాళ్ళ సరిహద్దులో ఉన్న వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టి పాస్టర్ సజ్జన్ రాజు, పంపన సజ్జన్ రాజు, ఈ పాస్టర్ది ఈ ఊరు కాదు, పక్కన ఎక్కడో వేరే గ్రామస్తుడు ఇక్కడికి వచ్చి చర్చి నిర్వహించేవాడు. అది చర్చి కంప్లైంట్ ఇచ్చి ఆపడం జరిగింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇప్పుడు దీన్ని మళ్ళీ మొన్న కట్టబోతుంటే చూడండి, ఆ ఫోటోలు కూడా పెడతాను వీడియోలో. ఒక 4 రోజుల కిందట, నేను ఒక వారం కిందట పిలుపునివ్వడం జరిగింది. మరి అధికారులు ఏం చెప్పారో మొత్తం మీద ఆగింది. ఈ రోజు మాత్రం, ఈరోజు ఉదయం నుంచి నిజంగా ఇల్లు కట్టుకునేవాడు అయితే అంత భయపడి కట్టుకోకర్లేదు. ఉదయం నుంచి ఇప్పుడు వరకు రేకులు, రాడ్లు వేసేసి రేకులు, అంటే అది స్లాబ్ ప్లానింగ్ గృహానికి తీసుకున్నాడు. ఆల్రెడీ పక్క గ్రామంలో అతనికి నివాసం ఉంది, సొంత ఇల్లు ఉంది. అయినా మళ్ళీ ఇక్కడ చర్చి నిర్వహించాలని ఇప్పుడు వీడియోలో కూడా ఆ వాయిస్ ఉంది, మేము చర్చ నడుపుతామని. మరి అధికారులు నోటీసులు ఇచ్చినా సరే వాళ్ళ పనులు ఆపలేదు. దీనిపై నేను ఒకసారి వీడియోలు చూసాక మళ్ళీ దీనిపై మాట్లాడతాను. హిందువులు అందరూ మేలుకోవాలి. జై శ్రీరామ్. ఆ వీడియోలు చూడండి, ప్లే చేస్తాను.
స్థలం 3 సెంట్లు లేదని సర్వే చేశారు కదా, 3 సెంట్లు లేదు.
అదే తెలుసమ్మా, తెలుసు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు.
ఏమంటే ఇంకా అది ఏమన్నా మరి నేను చెప్పింది కూడా వినండి. 40 సంవత్సరాల నుంచి ఉన్నది చర్చిది. ఏమండి ఇప్పుడు కాదండి, అప్పుడండి, ఇప్పుడు అంటే ఇప్పుడు ఇల్లు కింద
చర్చ
అమ్మా చర్చి కాదమ్మా,
ప్రసాద్ అదే ఎందుకు ఆవిడకి చెప్తున్నట్టు మనకి మన వాళ్ళు వేరే ఉపయోగించినప్పుడు మనం వచ్చినప్పుడు చెప్పుకోవాల్సిన విషయం.
అలా కాదండి. ఇది ఈ మయంగానేమో ఈ రాళ్ళు అవి పేర్చేసి మేము అన్నీ
ఇప్పుడు మీరు ఈ ఆర్గ్యూ అంతా మాకు అనవసరం లేదు. రండి రండి.
అమ్మా కాదు కాదు, నేను చెప్పేది అలాగే
చేయించుకున్నాయి.
కానీ గుళ్ళు కానీ మసీదులు కానీ గట్రా కాదు.
ఏ విధమైన వాటికి కూడా ఉపయోగించకూడదు. మేము ఇచ్చింది పంచాయతీ.
అలాగే ఏ రకంగా ఏ రకంగా ఉపయోగించుకోవాలన్నా మేము ఇచ్చిన ప్రస్తుతం అనుమతులు ఏంటంటే మీరు తీసుకున్న అనుమతులు గృహ నివాసం ఉండడం కోసం. ఇంకో రకంగా ఏ రకంగా ఉపయోగిస్తే మాత్రం ఏంటంటే చర్యలు తీసుకుంటారు ప్రభుత్వం చట్టపరమైన చర్యలు.
ఈ నోటీస్ కూడా అదే అమ్మా, మీరు ఒకసారి ఇదిగోండి, ఈ నోటీస్ కూడా మేము ఇచ్చింది ఓన్లీ ఇది ఇచ్చిన పర్మిషన్ బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్ మాత్రం ఇచ్చాం, బిల్డింగ్ ఇచ్చాం, నివాస గృహాన్ని మాత్రం.
తర్వాత అనుమతులు రద్దు చేసేస్తాం మీరు ఇచ్చిన అనుమతులు.
మేము ఏ విధంగా ఇవ్వలేదు. ఏ విధంగానైనా చర్చి కానీ ఏమైనా తీసుకోవాలంటే కలెక్టర్ గారితో చేయించుకోవాలి. అదమ్మా మీకు చెప్తుంది.
ఇంక అయిపోయింది, రండి.
ఇది ఇచ్చింది మేము ఓన్లీ మా పంచాయతీ వరకు మాత్రం.
ఎక్కడ దాకా వేసారు చూడండి. ఆ వాటర్ ఎక్కడ పడుతుంది?
బాబా నువ్వు అయ్యప్పకి వెళ్ళకా, ఆ పక్కన వెళ్ళి తీసేయమని చెప్పాను. నేను ఎక్కువ వచ్చినా అయ్యప్ప నడుస్తారు ఎందుకు? నీకు వాళ్ళు చెప్పారు అయ్యప్ప నడమని. అయ్యా ఇటుకి చూడు ఎలా పడగొడేశారో. ఇప్పుడు వెళ్తాం కదా, ఎప్పుడు పొద్దు నుంచి వస్తుంది, పొద్దు నుంచి మీరు పని చేస్తున్నారు. మీకు సంబంధం లేని మీరు చేయకూడదు. అవి చూడ ఇటుకలు ఎలా పడగొడేశారు. నేను ఎక్కువ వచ్చినాడు అయ్యప్ప అయ్యప్ప దాటుకో అయ్యప్ప మా అయ్యప్ప అవన్నీ ఖాళీ చేసామని నేను. వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు కానీ ఏం మరి ఆ పని.
హిందూ బంధువులారా, వీడియో చూశారు కదా, ఇది పరిస్థితి. అధికారులు మరి ఎందుకు అధికారులు నిర్లక్ష్యం? మళ్ళీ పైగా మహానుభావులు ఈ 5 సంవత్సరాలు ఏదైతే క్రైస్తవ మతానికి సంబంధించి సపోర్ట్ చేసే పార్టీ ఉందో ఆ పార్టీ వల్ల చాలా ఇబ్బందులు పడ్డాం. అంటే రాజకీయ నాయకులకి హిందూ ధర్మం అన్నా హిందువులన్నా గౌరవం కానీ లేక వాళ్ళ ఓట్లు కానీ అవసరం లేదా? ఇప్పుడు మళ్ళీ ఈ జనసేన, మరి జనసేన నాయకులకు కూడా మరి ఎవరైతే జనసేన అధ్యక్షులు ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు, ఆయనేమో సనాతన ధర్మం బోర్డు పెట్టమని ఆయన అంటుంటే ఇక్కడేం వెళ్ళేమో ఈ క్రైస్తవులకు సపోర్ట్ చేయడం మరి కాకినాడ ఎమ్మెల్యే గారు పంతం నానాజీ గారు చాలా మరి ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే జిల్లా కలెక్టర్ గారి పరిమితి ఎటువంటి అనుమతులు లేవు, గ్రామ పంచాయతీ సెక్రటరీ అనుమతులు లేవు. అది చుట్టుపక్కల అందరూ హిందువులు నివసించే ప్రాంతం, అక్కడ అందరూ హిందువులే ఉంటున్నారు. అంతమంది హిందువుల మనోభావాలు దెబ్బతీస్తూ ఇంతమంది హిందువుల ఓట్లతో గెలిచిన పంతం నానాజీ గారు, మీ పాస్టర్ గారు మరి మీరున్నారని చెప్పుకుంటున్నారు, మరి మరి నా వెనకాల జనసేన ఉంది అని చెప్పి అక్కడ ఇవాళ మొదలుపెట్టారు. అలాగే ఎవరైనా వెళ్ళి ఇది ఎందుకు అని అడిగితే వాళ్ళపై అక్రమ కేసులు పెడతా కూడా వాళ్ళు రెడీగా ఉన్నారు. ఇది రాజ్యాంగబద్ధం కాదు. రాజ్యాంగంలో మనం భారత రాజ్యాంగాన్ని గౌరవించి రాజ్యాంగం ప్రకారం చట్టం ద్వారా కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. నేను ఎక్కడో దూరంగా ఉన్నాను, రేపు ఉదయానికల్లా రాజమండ్రి చేరుకుంటాను. నేను వచ్చాక నేను ఇక మరి ఎందుకంటే కోరాడ గ్రామంలో ఉన్న ఆ చుట్టుపక్కల ఉన్న హిందువులందరూ ఇంకా టెంట్ వేసుకొని రిలే నిరాహార దీక్షలు కూర్చుంటారు. మరి వాళ్ళకి సపోర్ట్గా నేను ఒక హిందూ సంఘాన్ని స్థాపించి మరి వాళ్ళకి సపోర్ట్గా వెళ్ళాలి. అలాగే ప్రతి ఒక్క హిందూ సంఘం పెద్దలు, అలాగే ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న అనేక ధార్మిక సంఘాల పెద్దలు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కోరాడ గ్రామం రండి, చట్టం ద్వారా తెలుసుకుందాం. ఎందుకంటే అక్రమంగా నిర్వహించబోయేది నిజంగా తన ఇల్లే కట్టుకుంటే ఆ రోజుకా రోజు దొంగసాటుగా కట్టవలసిన పని లేదు. అధికారులు నోటీసులు ఇచ్చినా సరే రాజకీయ అండదండలు బలము చూసుకొని కడుతున్నారు. మరి హిందువుల యొక్క బలం ఏంటో అలాగే చట్టం ఏంటో ఒకసారి చూపించాలి మరి. అందుకని కూర్చుందాం ప్రశాంతంగా టెంట్ వేసుకొని. ఎలాగా గ్రామస్తులు కూర్చుంటున్నారో వాళ్ళకి సపోర్ట్గా Haindava Sainyam ఉంటుంది. ఉన్న ధార్మిక సంఘాల పెద్దలు ఇలాంటప్పుడు మీ అందరూ కూడా కలిసి రావాల్సిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై హింద్.